హాయ్ అండి, welcome to Ishkra Ishkra channel. ఈరోజు మన ఛానల్లో ఈ ఎండాకాలంలో మన గార్డెన్లోని పూల మొక్కలు, పండ్ల మొక్కలు, ఆకుకూరలు, కాయగూరలు చక్కగా పండడానికి, హెల్తీగా మొక్కలు ఉండడానికి ఒక మంచి fertilizer నేను మీకు చూపిస్తాను. ఇది నేను నా ప్లాంట్స్ అన్నింటికి వేశాను. చాలా చాలా హెల్తీగా తయారయ్యాయి. ఆల్రెడీ మీరు ఇంతకుముందు వీడియోస్లో ఇంతకుముందు వీడియోలో చూసారు కదా, పూల మొక్కలు ఎంత ఫ్రెష్గా చక్కగా ఉన్నాయో. నేను వాటన్నింటికి ఈ ఫర్టిలైజరే యూస్ చేశాను. ఇది చాలా చాలా బాగుంటుంది ప్లాంట్స్ అన్నింటికి. సో లేట్ చేయకుండా ఈ ఫర్టిలైజర్ని ఎలా తయారు చేసుకోవచ్చో తెలుసుకుందాం. ఇందుకోసం నేను మాగిన అరటిపళ్ళు తీసుకున్నాను. మన ఇంట్లో మాగిన అరటిపళ్ళను మనం పడేస్తాం కదా, తినం కదా, దాంతోనే మన మొక్కలకు చాలా హెల్తీగా ఉన్నటువంటి fertilizer తయారు చేయొచ్చు. ఈ మాగిన అరటిపళ్ళతో సమానంగా, అంటే అరటిపళ్ళు ఎంత వెయిట్ ఉన్నాయో అంత వెయిట్ బెల్లం తీసుకోవాలి. సో రెండు సరి సమానంగా బరువు ఉండాలి, తగ్గకూడదు. తగ్గితే ఒక బెల్లం ఒకవేళ తగ్గితే అరటిపళ్ళు ఎక్కువైతే అప్పుడు ఈ ఫర్టిలైజర్కి ఖచ్చితంగా బూజు పట్టే అవకాశం ఉంది. సో అందుకని మనం కొంచెం బెల్లం ఎక్కువైనా పర్లేదు, కానీ తక్కువ అస్సలు కాకూడదనమాట. ఈ రెండింటిని నేను మిక్సీ పట్టానండి. ఇందులో ఇంకా ఏ విధమైన వాటర్ కానివ్వండి ఏమీ కలపవలసిన అవసరం లేదు. జస్ట్ బెల్లము అరటిపళ్ళు రెండు సరి సమానంగా తీసుకొని మిక్సీ పట్టాలి అంతే. దీనిని ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ అని అంటారండి. ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ అంటే ఏదైనా తీయగా ఉండేటువంటి అరటిపళ్ళు కానివ్వండి, సపోటా కానివ్వండి, పైనాపిల్, యాపిల్, పపాయ, ఇలా ఏదైనా తీయని పండులో బెల్లం కలిపి మిక్స్ చేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వాటిని పక్కన పెడితే అది ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ అవుతుంది. దాన్ని ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ అంటారు. కాకపోతే మనం ఫ్రూట్ పావు కేజీ తీసుకుంటే బెల్లం సేమ్ పావు కేజీ ఉండాలి, అసలు తగ్గకూడదు. తగ్గితే బూజు పెట్టే అవకాశాలు చాలా ఎక్కువ ఉంటాయి. అంతేకాకుండా ఈ ఫెర్మెంటెడ్ జ్యూస్ని మనం నీడలో పెట్టాలి. మూత కూడా బిగువుగా పెట్టకూడదు, లూజ్గా పెట్టాలి. ఒక కాటన్ క్లాత్ కానీ ఇలా కానీ ఇలా నేను చూపిస్తున్నాను కదా, ఇలా మూత పెట్టి ఉంచాలి. కాటన్ క్లాత్ వేసిన తర్వాత ఇలా మూత పెట్టండి, డైరెక్ట్గా ఇలా పెట్టకండి. నేను అలానే ఉంచాను, బట్ వీడియోలో చూపించలేదు. అండ్ ప్రతిరోజు రెండు సార్లు మిక్స్ దాన్ని మనం ఒక స్పూన్తో కానివ్వండి, ఒక పుల్లతో కానివ్వండి కలుపుతూ ఉండాలి. ఆ విధంగా కలపడం వలన మొక్కల పెరుగుదలకు ఉపయోగపడేటువంటి పోషకాలను ఇచ్చే క్రిములు అంటే సూక్ష్మజీవులు చాలా చక్కగా ఎదుగుతాయి. ఆ విధంగా ఎదగడం చాలా స్పీడ్గా జరుగుతుందన్నమాట.
ఆ విధంగా టెన్ టు ఫిఫ్టీన్ డేస్ వదిలేసిన తర్వాత ఈ విధంగా చక్కగా తయారైపోతుంది. స్మెల్ అస్సలు చెడిపోదండి. స్టార్టింగ్లో మనం ఏ మనం తయారు చేసినప్పుడు ఎటువంటి స్మెల్ వచ్చిందో లాస్ట్ మనం ప్రిపేర్ చేసిన తర్వాత కూడా సేమ్ స్మెల్ చాలా చాలా బాగుంటుంది. కలర్ చూసారా ఎంత చక్కగా చేంజ్ అయిపోయిందో. ఈ విధంగా తయారైనటువంటి ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్ని లీటర్కి పావు టీ స్పూన్ చొప్పున తీసుకోవాలి. నేను ఇక్కడ టూ టీ స్పూన్స్ తీసుకున్నాను, అంటే నేను ఎయిట్ లీటర్స్ వాటర్ తీసుకున్నాను. దాన్ని చాలా చక్కగా మిక్స్ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలి. ముద్దలు ముద్దలుగా ఉండిపోకుండా మొత్తం వాటర్ అంతా కలిసేలా చేయాలన్నమాట. బాగా మిక్స్ చేయండి. చూసారా ఎంత బాగుందో స్మెల్, చాలా చాలా బాగుంటుందండి. చాలా బాగా కలిపానండి, పూర్తిగా కలిసిపోయింది. మీరు చాలా దగ్గరగా చూడండి, క్లియర్గా లోపల నేను కలిపినటువంటి fertilizer మనకి తెలుస్తుంది, వాటర్లో కంప్లీట్గా కలిసినట్టు నాకు కనిపిస్తుంది. మీరు కూడా అబ్జర్వ్ చేయండి, తెలుస్తుంది. సో మొత్తానికి కలిపేశాను చాలా చాలా బాగా. ఈ విధంగా మిక్స్ చేసిన ఈ వాటర్ని నేను స్ప్రే బాటిల్లోనికి తీసుకొని మన గార్డెన్లో ఉన్నటువంటి పండ్ల మొక్కలకు, కాయగూరల మొక్కలకు స్ప్రే చేస్తున్నానండి. మీరు చూడండి, గార్డెన్లో కాయగూరలు చాలా చాలా మంచిగా వచ్చాయండి. చూస్తున్నారు కదా, బొబ్బర్లు చాలా చాలా బాగున్నాయి. అంతేకాకుండా వంకాయ మొక్కలు కూడా పూత చాలా బాగా వచ్చినవి. అండ్ కాయలు కూడా చాలా చక్కగా వచ్చాయి. ఎందుకంటే నేను ఈ ఫ్రూట్ ఫెర్మెంటెడ్ జ్యూస్నే వేశాను. చూస్తున్నారు కదా ఎంత చక్కగా ఆకులు ఎంత బాగున్నాయో. పచ్చిమిర్చి మొక్కలు వీటన్నింటికి వేశాను. ఇక్కడ మీరు గమనించాల్సింది ఏంటంటే కాయగూరలకు, పండ్లకు ఆ రెండు చెట్లకు మాత్రమే స్ప్రే చేయాలి, ఆకులకి పండ్లకు. అంతేకా అంతేగాని పూల మొక్కలకు మనం స్ప్రే చేయకూడదు, మొదల్లోనే వేయాలి. చూడండి, సపోటాలకి వేశాను అండ్ అంజీరుకు వేశాను. చూసారా ఆకులు ఎలా ఉన్నాయో, మొన్న వడగండ్ల వానప్పుడు అట్లా అయిపోయినాయి అనమాట, పాడైపోయినాయి మొత్తం. పర్లేదు, మొత్తానికి బాగుపడుతున్నాయి మధ్య మధ్యలో. ఈ విధంగా మన పూత వచ్చిన మొక్కలకు లేకపోతే పండ్లు స్టార్ట్ అయిన మొక్కలకు స్ప్రే చేయడం వలన వాటిలోని ఫ్లేవర్ ఏదైతే ఉంటుందో అది న్యాచురల్గా అలానే వస్తుంది. కాయలు కూడా పెద్ద సైజులో వస్తాయి, చాలా చాలా టేస్టీగా ఉంటాయి. చెప్పాను కదండి, మిగిలిన వాటర్ నేను పూల మొక్కల మొదల్లో వేశాను. పూల మొక్కలకు స్ప్రే చేయకూడదండి, మొదల్లోనే వేయాలి. అయితే పండ్ల మొక్కలకు, కాయగూరల మొక్కలకు స్ప్రే చేయాలి. అంతేకాకుండా వాటి మొదల్లో కూడా మనం వాటర్ వేయాలి. ఆ విధంగా చేసినప్పుడు మన గార్డెన్లో అన్ని రకాల పూల మొక్కలు, పండ్ల మొక్కలు, కాయగూరల మొక్కలు చాలా చాలా బాగా ఈ ఎండాకాలంలో మనం కాపాడుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉండే ఫ్రూట్స్ని మనం తీసుకోవచ్చు అండ్ వెజిటేబుల్స్ని తీసుకోవచ్చు. గార్డెన్ నిండా పూలు పూయించవచ్చు.
సో ఈ విధంగా నేను నా గార్డెన్ ఈ ఎండాకాలంలో చాలా చక్కగా కాపాడుకుంటున్నాను, కాపాడుకోగలుగుతున్నాను. మీరు కూడా ఈ విధంగా ప్రయత్నం చేయండి. ఖచ్చితంగా మీ గార్డెన్లో ప్లాంట్స్ అన్నీ చాలా చాలా హెల్తీగా చక్కగా ఉంటాయి. ఈ వీడియో మీకు ఉపయోగపడుతుందని నేను ఆశిస్తున్నాను. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. మా ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేస్తూ ఉండండి. Thanks for watching.